రెబల్ స్టార్ ప్రభాస్ కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఆయన ఫిలిం ఇండస్ట్రీనే ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ప్రభాస్ ఐదు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ని కబ్జా చేశారంటూ కూడా ఒకప్పుడు వార్తలు అయితే సంచలనంగా మారాయి. సో దీనికి సంబంధించిన కేసు కూడా అడ్వకేట్ శరత్ గారు అయితే డీల్ చేస్తారని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఈ కేసులో చూసుకుంటే గనక కీలక అప్డేట్ అయితే బయటకు వచ్చింది. సో ఈ కేసులో ఇప్పుడు కవిత గారు పిక్చర్లోకి వచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో అయితే ఈ ప్రభాస్ ఏదైతే ఆక్రమించారో ఆ భూమి, ఆ కేసు వెనకాల కవిత హస్తం ఉందంటూ కూడా ఇప్పుడు కొత్తగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు తెలంగాణ రాజకీయాలలో కవిత గారిది ఇష్యూ బర్నింగ్ అవుతా ఉంది, అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఈ హడావుడిలోనే ఒక వార్త మళ్ళీ ఒకటి తెర మీదకి వచ్చింది. అంటే ఆ హీరో ప్రభాస్ మన నటనా పరంగానే గాను ఆయన పాన్ ఇండియాలో పాన్ వరల్డ్ స్టార్ట్ అయ్యారు. ఆయనకి ఎలాంటి లేదు, చాలా వరకు వివా చాలా వరకు కాదు అసలు హండ్రెడ్ పర్సెంట్ వివాద రహితుడిగానే ఉంటాడు ఆయన. డార్లింగ్ అంటే అందరికీ డార్లింగ్ లాంటి వాడు. అయితే ఆ మధ్యకాలంలో, ఇప్పుడు కాదు, శేరిలింగంపల్లి రెవెన్యూ డివిజన్లో ఒక ఐదు ఎకరాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని ఆ రోజుల్లో తెర మీదకి వచ్చింది. అది ఇష్యూ అయింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆనాటి అడ్వకేట్ శరత్ గారు అని హైకోర్టు అడ్వకేటు, మరి అది ప్రజా లిటిగేషన్ ఎవరో లిటిగేషన్ వేసి కేసు కేసు వేసి కోర్టు దాకా వెళ్ళింది. ఇది ప్రభుత్వ భూమి, ఈ ప్రభుత్వ భూమిలో ప్రభాసు కబ్జా చేశాడు, ఇది ప్రభుత్వ భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకునేలా కేసు వేశారు. ఈ కేసు నడుస్తున్న సమయంలో కొన్ని ఇన్ఫ్లుయెన్స్లు పనిచేశాయని తను స్వయంగా ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పాడు. అంటే కవిత గారి యొక్క క్యారెక్టరైజేషన్ కానీ, కవిత యొక్క విధి విధానాలు ఆమె ఏంటి, ఆమె మనకు కనిపించేటువంటి ఇప్పుడు ఏదో చెప్తా ఉంది, ఆయన అవినీతి పరుడు ఈయన అవినీతి పరుడు ఏదో చెప్పుకొస్తా ఉంది కదా, అసలు ఏం కథ ఏందో చెప్తా అంటుంటే ఒక ఉదాహరణగా చెప్పుకొచ్చాడు. ఆనాటి ప్రభాస్ కేసులో నేను అడ్వకేట్గా ఉన్నాను, నాకు స్వయంగా ఒక మధ్యవర్తి వచ్చి కవిత గారితో మాట్లాడిస్తూ ఈ కేసును వదిలేయి, మన ప్రభాస్ కావలసిన వాడు, ఈ ప్రభాస్ వల్ల మన పార్టీకి ప్రయోజనం ఉంటుంది, పార్టీ ఫండ్ వస్తుంది, బహుశా మేబీ ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకుంటుండవచ్చు. మనం చూస్తుంటాం సినీ తారలు కూడా అప్పుడప్పుడు పార్టీలకు అనుకూలంగా మాట్లాడటానికి, పార్టీ ప్రచార సభలో కనపడటానికి, గ్లామరస్ గా ఉండటానికి, లేదా ప్రధాన నాయకుడు స్టేజ్ మీదకి వచ్చేలోపు సినీ యాక్టర్స్ అంతా కూడా హడావుడి చేయడాలు ఇట్లాంటివి చూస్తూనే ఉంటాం కదా. సో మరి అట్లా ప్రభాస్ గారిని అలా వాడుకున్నా అనుకున్నారో ఏం జరిగిందమ్మ కానీ అక్కడ అంటే శరత్ గారికి ఆఫీస్కి వచ్చి ఈ ప్రభాస్ ఐదు కోట్ల కేసును మీరు విత్డ్రా చేసుకుంటే, లేదా ప్రభాస్ పరం అయ్యేలా మీరు కోర్టులో ఏదన్నా ఫేవర్గా వ్యవహరించండి, వ్యవహరిస్తే మనకు కావలసిన వ్యక్తి అయినా అంటూ రికమెండ్ చేస్తూ కవిత గారి నాకు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు. అంటే వచ్చిన మధ్యవర్తితో మన వీళ్ళు డైరెక్ట్ కాల్ మధ్యవర్తి వచ్చినటువంటి ఎవరైతే మీడియేటర్గా వచ్చారో ఆయన ఉండి మీకు కావాలంటే మేడంతో మాట్లాడిస్తా అంటూ కూడా డైరెక్ట్ మాట్లాడితే కూడా శరత్ శరత్ అడ్వకేట్ గారు ఆ రోజు రాజీపడలేదు. ఇది ప్రభుత్వ భూమి, నా తెలంగాణ ప్రజల భూమి, తెలంగాణకి సొంతం సొంతం కావాలి, ఇట్లా హీరోలకు ఎవరికో అంటే ఆ రోజు ఆయన ఉద్దేశంలో ఆంధ్ర వాళ్ళను లేదా ఇంకో ఎవరో ఉండ ఉండొచ్చేమో కానీ తెలంగాణ భూమిని తెలంగాణకే చెందాలంటూ, తర్వాత కూడా ఆ ప్రభాస్ గారు రాజులు కాబట్టి ఆ రాజుల బిగ్ షాట్స్ కూడా ఫోన్ చేసి ప్రభాస్ గారు ఫేవర్ చేయమని కూడా ఆయన మీద ఒత్తిడి వచ్చింది కూడా ఆయనే చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అంటే వాళ్ళ కమ్యూనిటీ పరంగా కానీ, బిగ్ షాట్స్ పరంగా కానీ, ఇటు పొలిటికల్ గా కానీ ఆయనకు హెల్ప్ చేయమని అడిగితే కూడా నేను రాజీ పడలేదు.
ఉమ్. ఉమ్.
అది ప్రభాస్ గారిని అంటే పార్టీ చేసుకున్న కేసులో ఆ ప్రభుత్వ పరంగా తీర్పు కూడా వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇంకేదో మళ్ళీ మ్యానిపులేట్ అయింది అనే సమాచారం ఉందంటున్నారంటే ఆ తర్వాత ప్రభాస్ గారికి ఎవరికో ఏదో దానమో ధర్మం రూపంలోనో, తక్కువ ధర రూపంలోనో, సేవా రూపంలోనో మళ్ళీ ప్రభాస్కే ప్రభుత్వం అంటే మళ్ళీ ప్రభుత్వం అంటే ఇక్కడ ఎవరు వస్తారు, మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు.
ఉమ్. ఉమ్.
ఇచ్చే ప్రయత్నం జరిగిందని తెలిసింది. కానీ నిజంగా ఆ తర్వాత ప్రభాస్కు పరమైందా ప్రభాస్ కాలేదా అనేది నాకు క్లారిటీ లేదు.
ఉమ్.
మొత్తం మీద ఆ రోజు హీరో ప్రభాస్ ఐదు ఎకరాలు ఏదైతే కబ్జా చేసి షేరింగబుల్ రెవెన్యూలో కోట్లాది రూపాయల భూమిని హ్యాండ్ఓవర్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయనకి ఈ కవిత సహాయం చేయడానికి ముందుకు వచ్చింది అనేది ఇక్కడ విషయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పాత విషయమే, బట్ ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చిందంటే కవిత గారు చెప్తున్నటువంటి ఈ నీతులు కానీ శుద్ధపూస ముచ్చట్లు ఉన్నాయి కదా, ఈయన అవినీతిపరుడు, ఆయన అవినీతిపరుడు, వాళ్ళంతా కూడా కబ్జాలు చేశారు, ఇవన్నీ చేశారని చెప్తున్నటువంటి కవిత గురించి ఆమె తక్కువ ఏం కాదు, ఆమె చేసింది అంటూ కూడా శరత్ కుమార్ గారు వేరొక ప్రైవేట్ ఛానల్ చెప్పిన ఇష్యూ ఇది.
ఉమ్. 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 సార్ ఇంకొకటి అంటే సెలబ్రిటీస్ చూసుకుంటే కనుక చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారని చెప్పొచ్చు. అంటే ఏదైనా తప్పులు చేసినా ఏదైనా నేర్చుకోవడం కూడా సెలబ్రిటీస్ ని చూసి నేర్చుకుంటారని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి సెలబ్రిటీస్ ఇలాంటి కబ్జాలు చేయడం అండ్ అలాగే మీరు అన్నట్టు కవిత గారు ఇలాంటి వేరే వాళ్ళని ఎత్తి చూపినప్పుడు వాళ్ళ అవినీతి పరులు కాకపోతే వీళ్ళు చేసేది ఏంటి అంటే ఏ రకంగా వీళ్ళు సామాన్య ప్రజలకు మెసేజ్ ఇస్తున్నారని చెప్పొచ్చు అంటారు?
సామాన్య ప్రజలకైతే ఎవరు కూడా ఈ కబ్జాలు చేసే అవకాశాలు రావు చాలా వరకు.
అవును.
సమాజంలో పేరు పొందినటువంటి వాళ్ళు మనం సెలబ్రిటీలు అంటాం, వాళ్ళు ఆటోమేటిక్గా ఆర్థిక బలాలు ఉంటాయి, వాళ్ళకి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్లు ఉంటాయి, ఒకే రాజకీయ పరిచయాలు ఉంటాయి.
అవును. ఉమ్. ఉమ్.
పరిచయం లేకుండా పరిచయాలు అయితే క్రియేట్ చేసుకోగలుగుతారు.
అవును.
ఇట్లాంటి వాళ్ళు ఈ కబ్జాలు చేయడానికి అవకాశం ఉంది. ఈ కబ్జాలు కూడా కొన్ని రకాలు ఉంటాయి.
ఉమ్.
అంటే ఏంటి అంటే వాళ్ళు ఒక పది ఎకరాలు కొనుక్కున్నారు అనుకోండి, మధ్యలో ఒక గుట్టానో ఏదో కుంటానో ఏదో చిన్న చిన్న ప్లేస్లో ఎక్కడో అరా పావు ఎకరో గవర్నమెంట్ ల్యాండ్ ఉండవచ్చు, అది అందులో కలిపేసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆ గతంలో బాటగా ఉన్నదో ఏరుగా సాగిందో ఏదో ఉంటుంటుంది, ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, ఎవరికి చెందనంటే ఆ భూమి ఏదన్నా అంటే వాళ్ళ ఉన్న స్క్వేర్ ఫీట్లో ఆ విడుతులో ఎక్కడో ఇంత ఉంటే కబ్జా చేయడం ఒక విధానం.
ఉమ్. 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 ఉమ్.
రెండోది అంటే గవర్నమెంట్ కాకుండా ఇక్కడ అన్సైన్మెంట్ భూములు అంటారు.
ఉమ్.
అంటే ఏంటంటే అన్సైన్ భూములు అంటే ఏంటంటే ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, వాళ్ళ పేద వాళ్ళకు వాళ్ళు బ్రతకడం కోసం ప్రభుత్వము వేరే వాళ్ళు దానం చేసిందో ఇచ్చేస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అవి మళ్ళీ అమ్ముటా కొనుట కూడదు. మన పుస్తకాలు చిన్నప్పుడు చదువుకుంటాం, ఈ బుక్ అమ్ముటా కొనుట కూడదు అంటే ఎవరికి అమ్మడానికి వీల్లేదు, వాళ్ళ ప్రయోజనం కోసం ఏర్పాటు చేసింది.
ఉమ్. ఉమ్. అవును. అవును.
కానీ కొందరు ఏం చేస్తారు అంటే వాళ్ళ అభివృద్ధి చెందగను బాధలకు కష్టాలకు అమ్మే ప్రయత్నం ధర వచ్చిందని అమ్ముకుంటారు.
ఉమ్. ఉమ్.
వాస్తవానికి చల్లదు కానీ వాళ్ళు అమ్ముకుంటారు.
ఉమ్. ఉమ్.
సామాన్యుడు కొనుక్కుంటే పంచాయతీ రాదు.
ఉమ్.
ఇక్కడ ఇట్లా ఏదైనా ఇప్పుడు మనం ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే రామోజీ ఫిలిం సిటీలో ఈ రెండు ఉన్నాయి.
అవును.
దాంట్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఈ అన్సైన్డ్ భూములు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ అంటే అక్కడ ఆయన కొన్న వందల ఎకరాల్లో ఒక పార్ట్ ఆఫ్ ఉన్నాయి.
ఉమ్.
సో చట్ట ప్రకారం ఇవి నేరమే.
ఉమ్.
ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కొందరు అయితే లిటిగేషన్ భూముల మీదను ఖాళీగా కనబడుతున్న ఎవరో వారసులను కబ్జా చేయడం అనేది చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి సెలబ్రిటీలు అనడం కన్నా సమాజంలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు రాజకీయంగా కానీ ఆర్థికంగా ఉన్నప్పుడు వాళ్ళు ఇదే వృత్తులు, అంటే ఇట్లాంటి సెటిల్మెంట్ అంటే తక్కువ ధర భూమిని వివాదాస్పద భూమిని కొనుక్కోవడం లేదా వాళ్ళని కబ్జా చేయడం అన్ని చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటి అన్నిటికీ అధికార యంత్రాంగమే, అధికార యంత్రాంగము, అధికార ఈ పాలనాపరమైనటువంటి సిబ్బంది అంటే మంత్రులు, ఇట్లాంటి పొలిటీషియన్స్, అదర్వైజ్ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలు వీళ్ళంతా సహకరిస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెర వెనుక జరిగిపోతూ ఉంటాయి. మనకు విన్నయి తెలిసినవి కొన్ని, తెలియకుండా జరిగిన ఎన్నో ఉన్నాయి.
ఉమ్.
ఇంకా ఇట్లా జరుగుతూనే ఉంటాయి. సమాజం తీరు అలా ఉంది.
ఓకే ఓకే సార్, నమస్తే.